అమరావతిపై YCP విషం చిమ్ముతోందన్నారు మంత్రి నారాయణ. YCP ఎన్ని కుట్రలు చేసినా అమరావతి నిర్మాణం మాత్రం జెట్ స్పీడ్ లో సాగుతోందన్నారు. అమరావతిపై YCP ఇలాగే విషం చిమ్మితే వచ్చే ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాదు అంటూ సెటైర్లు వేశారు మంత్రి నారాయణ.
గత ప్రభుత్వానికి పరిపాలన చేయటం రాదు, ఆర్థిక వ్యవస్థ చేయటం రాదు. ఎలా చేయాలనేది, ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తామా, తెల్లవారు ఐదు గంటలకు ఇంట్లో చేసుకోపోతామా, ఎవరిని స్టేషన్లో వేసి కొడతామా, ఎవరిని జైలు తప్పితే ఇంకేం లేదు. ఈ మధ్య మళ్ళా మొదలు పెట్టారు విషం చిమ్మటం, విషం విషం చిమ్మటం మొదలు పెట్టారు. విజయవాడకి అమరావతికి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందంట. అక్కడ వెస్ట్రన్ బైపాస్ వేసాం, మూడు పాయింట్ రెండు కిలోమీటర్లు. మూడు పాయింట్ రెండు కిలోమీటర్లు ఉంటే నలభై కిలోమీటర్లు ఉందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. ప్రజలు అడ్డదారి పంపించడం ఇలా ఏదంటే అది నోటికంటే ప్రజలు అమాయకులు, ప్రజలు అమాయకులు కాదండి, ప్రజలు అన్నీ గమనిస్తుంటారు, ప్రతిదీ గమనిస్తుంటారు. అందుకనే గతంలో పదకొండు సీట్లు పరిమితి చేశారు. ఇదే విధంగా పోతే రేపు రాబోయేది పెద్ద సున్నా సీట్లు.